మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to sraddhabhakti channel. తప్పకుండా కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కొత్త కొత్త వీడియోస్ మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ యొక్క వీడియోలో పితృదోషము మరి మనకు ఉంది అనేటువంటి విషయం ఎట్లా తెలుస్తుందంటే, మీ జాతకంలో సూర్యుడు 9వ స్థానంలో ఉన్నా, లేదా ఇంట్లో అప్పుల పాలు తరచూ అయ్యేటువంటి పరిస్థితి కానీ, ఇంట్లో చిన్నవారు అకాల మరణం పొందడం కావచ్చును, శరీరంలో ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి ఆసుపత్రి పాలవడం కావచ్చును, ప్రమాదాలు గురయ్యి జీవితాంతము కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కావచ్చును, చేయని తప్పులకు అపనిందలు ఏర్పడేటువంటి పరిస్థితులు కావచ్చును, ఇంకా మన కళ్ళ ముందు మన పిల్లలు చెడు వ్యసనాలకు అదేవిధంగా బానిసలయ్యి ఆ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించడము, ఇవన్నీ కూడా మనకు శాస్త్రంలో పితృదోషానికి సంబంధించినటువంటి కర్మలను మనకు తెలియపరుస్తుంది. కనుక తప్పకుండా కూడా ప్రతిరోజు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టి అటు పిమ్మట మీ యొక్క కార్యాలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చుకుంటే బాగుంటుంది. ప్రతి అమావాస్య రోజు కూడా కాకులకు తప్పకుండా కూడా అన్నం అనేటువంటిది వాటికి ప్రసాదంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. కుదిరితే పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకొని బ్రాహ్మణులకు సాహిత్య దానాన్ని వారి పేర్ల మీద ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. అంతా బాగుంటుంది. శుభం.